హాయ్ అండి అందరికీ. Welcome to Mr and Mrs cooking. ఈరోజు దొండకాయతోనే మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. దొండకాయ అంటే అస్సలు ఇష్టపడని వారు ఈ విధంగా చేసి పెట్టారంటే ఒకటికి రెండు ముద్దలు అయితే లాగిస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది దొండకాయకి దొండకాయ తినేయొచ్చు. ఇది అన్నంలో కొంచెం వేసుకున్న భలే కలిసిపోతుంది. రోటి రైస్ చపాతీలో కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్ కర్రీ అనేది. ముందుగా దొండకాయలకి తొడలైతే తీసుకొని 2-3 సార్లు కడిగి పక్కన ఉంచుకున్న తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయకి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా దొండకాయ ముక్కలను కూడా కట్ చేసుకోవాలి. దీంట్లోని మామూలుగా ఉన్న కాయలు మాత్రమే మనకి పనికొస్తాయండి. పండిపోయిన కాయలతో ఈ కర్రీ చేస్తే కర్రీ అంతా పాడవుతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. సో నేనైతే పండిన కాయలన్నింటినీ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఈ కాయలు అయితే పనికిరావన్నమాట. మామూలుగా ఉన్న కాయలు అయితే పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోనే మినపప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర సారు మినపప్పు ఉంది, వీటిని వేసుకున్నాను. మీరైతే నార్మల్ మినపప్పు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అవుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను కూడా వేసుకోవాలి. ఇదంతా మనం దొండకాయలో స్టఫింగ్ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాము, అందుకనే వేపుకుంటున్నాను అనమాట. ఇలా ధనియాలు కూడా వేసిన తర్వాత కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం రోస్ట్ అయితే చేసుకోవాలండి, కొంచెం గోల్డెన్ కలర్లోకి అయితే రావాలి. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా చీలికల్లా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా ఆయిల్లో అయితే ఫ్రై అయిపోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. దీంట్లో మనకు గ్రేవీ ఏదైనా ఉంది అంటే ఈ మసాలా గ్రేవీనే ఉంటుంది. కొంచెం వేసుకున్నా సరే అన్నం మొత్తం కలిసిపోతుంది, అదేవిధంగా టేస్టీగా కూడా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం చింతపండు అయితే వేసుకోండి. చిన్న ఉసిరికాయ అంత చింతపండునైతే వేసుకుంటున్నాలి. ఎక్కువ వేసుకోకండి, మరీ టేస్ట్ మారిపోతుంది. ఎక్కువ చింతపండు అయితే పట్టదు. ఆ తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ అనేది కొంచెం కొంచెంగా మగ్గుతుంది. కొంచెం కలర్ అయితే రావాలి. ఆ తర్వాత చూపిస్తాను. కాస్త కలర్ వస్తుంది అన్నప్పుడు దీంట్లోనే కొద్దిగా ఒక 5-6 రెబ్బల వరకు కరివేపాకునైతే యాడ్ చేసుకోండి. ఇక్కడ మీ దగ్గర కొత్తిమీర ఉన్న యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేనైతే కరివేపాకునైతే యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం అయితే ఫ్రై అవ్వాలన్నమాట. ఇది మరీ ఎక్కువ వేగనవసరం లేదండి, మరీ ఎక్కువ వేయకపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. ఆ తర్వాత దీంట్లోని ఒలుచుకున్నటువంటి ఒక వెల్లుల్లిపాయనైతే పూర్తిగా ఒలుచుకున్నాను. వాటి రెబ్బలు మొత్తాన్ని వేసేసుకున్నాను. మొత్తం కలిపి ఒక 20 వెల్లుల్లి రెబ్బలను అయితే వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా వెల్లుల్లిపాయ కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. వెల్లుల్లిపాయ ముందే వేయకండి, ఆయిల్లో వేయగానే ఆయిల్లో నుంచి వెల్లుల్లిపాయ అనేది పేలుతుంది. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత వేస్తే ఏం పర్లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకున్నాం కదా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిచ్చుకోవాలండి వీటిని.
ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో అయితే వేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇదే మసాలా పేస్ట్ అండి. మన అన్నంలో కలుపుకోవాలన్నా, రైస్, రోటీ, చపాతీలో తినాలన్నా కూడా మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ ఫ్రై అయితే అవనవసరం లేదు, ఎందుకంటే మనం దొండకాయ ముక్కలతో కూడా వేపుకుంటాం కాబట్టి ఎక్కువ అయితే బాగోదు కదా. ఇంతటిని కూడా మొత్తం చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ కావాలనుకున్న వాళ్ళు ఎక్స్ట్రా గ్రేవీ కోసం జీడిపప్పు వేసుకోవచ్చు, పుచ్చపప్పు వేసుకోవచ్చు, గసగసాలు అట్లాంటివి కూడా వేసుకొని ఎక్స్ట్రా గ్రేవీ కోసం అయితే వేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఆ తర్వాత మిగతా వేసుకొని ట్రై చేసుకోవచ్చు. మీ కారానికి సరిపడా కూరకారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 2.5 టేబుల్ స్పూన్ల వరకు కూరకారం అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారాలు అనేది మీ టేస్ట్ సరిపడా చూసుకొని ఒకసారి యాడ్ చేసుకోవాలండి, లేదంటే ఎక్కువ తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా. అందుకని దీని అంతటిని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత అదే బాణీలోని ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కాస్త హీట్ అవ్వనిచ్చిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా దొండకాయ ముక్కల్ని, ఆ దొండకాయ ముక్కల్ని అయితే వేసుకొని కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 1కి 2 సార్లు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే దొండకాయ ముక్కలు అనేవి లోపలికల్లా మగ్గుతాయి. మనం కాయ కాయలాగా వేస్తున్నాం కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది ఫ్రై అవ్వటం కోసము. చూస్తున్నారు కదా, దొండకాయలన్నిటికీ కొంచెం నూనె అయితే తగలనిచ్చిన తర్వాత సీమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మూత ఓపెన్ చేస్తూ కలుపుతూ ఉంటే ఒక పక్క ఫ్రై అవుతూ ఉంటాయి, మరో పక్క లోపలంతా మగ్గిపోతుంది, సాఫ్ట్గా పచ్చివాసన లేకుండా ఉంటుంది. కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఆయిల్ అయితే కలుపుకోవాలి. ఇక మూత పెట్టి ఇక్కడ నుంచి 5 నిమిషాలకు ఒకసారి అయితే చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇది మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే ఈ ముక్కలన్నింటినీ మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా, కింద లేయర్ అంతా క్రిస్పీగా అవుతుంది, లోపలంతా సాఫ్ట్గా అవుతుంది. ఇక ఆల్మోస్ట్ దగ్గరికైతే పడిపోయింది. చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయండి దొండకాయలు అయితే. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు దొండకాయ దొండకాయ ఇలానే తినేస్తారు. వంకాయ ఎంత టేస్టీగా ఉంటుందో దొండకాయతో కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కాస్త ఫ్రై అయిపోయింది కదా, తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని అయితే వేసేసుకొని ఒకసారి ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మసాలా అనేది అసలు మాడకూడదండి, మాడకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్లో ఫ్రై అయిపోయింది కాబట్టి ఎక్కువసేపు టైం కూడా పట్టదు ఫ్రై అవ్వటానికి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి, దొండకాయ ముక్కల్లోకి బాగా పట్టేలాగా. ఆ ముక్కల లోపలికి కొద్ది కొద్దిగా మసాలా వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. చూసుకుంటూ కలుపుకోండి, లేదంటే దొండకాయ ముక్కలు సాఫ్ట్ అయిపోయాయి కదా, విరిగిపోతూ ఉంటాయి. కొంచెం చూసుకుంటూ కలుపుకోండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా దొండకాయ ముక్కలన్నిటికీ ఈ మసాలా పట్టించిన తర్వాత ఇప్పుడు చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా కర్రీ అనేది. ఇంకా తింటుంటే నోరు ఊరిపోతుందండి. ఆయిల్ అనేది కొంచెం పైకి తేలే వరకు ఈ కర్రీని అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే దగ్గర పడిపోయింది. ఇంకా గ్రేవీగా కావాలి అనుకున్న వాళ్ళు ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ పోసుకొని పైకి ఆయిల్ తేలే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. నాకైతే రైస్లోకి చేసుకుంటున్నాను కాబట్టి ఇలా థిక్ కన్సిస్టెన్సీలోనే కావాలని ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. కావాలి అనుకున్న వాళ్ళైతే ఒక చిన్న టీ కప్పు వాటర్ అయితే వేసుకోండి, అప్పుడు గ్రేవీ లాగా వస్తుంది. ఇంకా దేంట్లోకైనా చపాతీలోకి, రోటీలోకి కూడా ఈజీగా తినేయచ్చు. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.